హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ముందే ఇచ్చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అండి. మా మరదలు శ్రీమంతానికి ఊరెళ్ళాను అని చెప్పాను కదా, ఇంకా ఊర్లో ఒక్కరోజే ఉన్నానండి. నెక్స్ట్ డేనే హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాను. రిటర్న్ కూడా బస్సులోనే వచ్చాను. ఇంకా ఫుల్గా జర్నీ చేశాను కదా, రెస్ట్ లేకుండా. ఫేస్ చూడండి ఎలా పీకిపోయిందో. అస్సలు రెస్ట్ లేకుండా జర్నీ చేయడము, అందులోనూ బస్సులో కదా, అస్సలు నాకైతే ఒంట్లో ఓపిక లేకుండా అయిపోయింది. కానీ వచ్చిన వెంటనే మాకు స్కూల్లో యాన్యువల్ డే అనమాట. అందుకే నేను ఊరు వెళ్ళే రోజే చెప్పారు, కంపల్సరిగా మీరు ఆ రోజు మార్నింగ్ కల్లా ఇక్కడ ఉండాలి అని. సరే అని చెప్తేనే లీవ్ ఇచ్చారనమాట. అందుకే వెంటనే బయలుదేరి వచ్చాను. లేకపోతే ఊర్లోనే ఒక రోజు ఉండి రెస్ట్ తీసుకొని వచ్చేదాన్ని. నేను వెళ్ళినప్పుడు కూడా బస్సులోనే వెళ్ళాను, రిటర్న్ హైదరాబాద్ కూడా బస్సులోనే వచ్చాను. ఇంక నేను ఇంటికి వచ్చినప్పటికి కరెక్ట్గా 7:30 అయింది. మాకేమో స్కూల్కి ఆ రోజు 8:30కి రమ్మని చెప్పారు. ఇంకా నేను 7:30కి వచ్చి టీ చేసి, టిఫిన్ చేసి, స్నానాలు అవి చేసుకొని ఇంకా స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళేసరికి ఇంకా 8:45, ఆల్మోస్ట్ 9 అయిపోయింది. కానీ ఏమనలేదు, ఎలాగో ఊరు నుంచి వచ్చాను కదా అని. ఇంక ఇక్కడైతే నేను ఈ శారీ అయితే కట్టుకున్నానండి. కంపల్సరిగా శారీలోనే రమ్మని చెప్పారు. అదేదో డ్రెస్ వేసుకోమని చెప్తే అసలు వచ్చిన వెంటనే డ్రెస్ వేసుకొని ఎంత చక్కగా వెళ్ళిపోయేదాన్ని. ఇంకా రావడమే టైర్డ్ అయిపోయి వస్తే అందులో ఇంకా ఈ చీరలు కట్టుకోవడం ఒకటి మనకు చాలా కష్టం కదా. చీరలు కట్టుకోవడం అంటే చాలా టైం టేకింగ్ కూడా. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఈ యాన్యువల్ డే అయితే మాకు స్కూల్ ముందు రోడ్డు మీదే టెంట్ వేసి స్టేజ్ అది అరేంజ్ చేసి చేశారనమాట. ఇంకా పిల్లల కోసము టాటూలు, బెలూన్స్ అవన్నీ పెట్టారు. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను కదా, మొత్తం యాన్యువల్ డే ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము వెళ్ళిపోయినప్పుడు తీస్తున్నాను. నేను స్కూల్కి వెళ్ళేసరికి అయితే ఫుల్గా హడావిడిగా ఉంది స్కూల్ మొత్తము. అందరికీ కాస్ట్యూమ్స్ చేంజ్ చేయడము, మేకప్ వేయడము, మొత్తం ఎవరి క్లాస్ రూముల్లో వాళ్ళకి సెట్ చేయడము, మళ్ళీ అప్పుడే వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడం, అంతా చాలా హంగామా అయిందనమాట. అస్సలు క్షణం కూడా తీరిక లేకపోయింది. ఇంకెళ్ళేటప్పుడు ఇలాగ ఒక వీడియో తీద్దామని చెప్పి తీశాను. ఇక్కడ టాటూలు వేస్తున్నారు. అయితే మాకు కూడా వెయ్యండి అని చెప్పి అంటే వాళ్ళేమో చిన్నపిల్లలకే మేడం, పెద్దోళ్ళకి కాదు అని చెప్పారు. సరే ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి కదా, అవైనా పిల్లలకి తీసుకుపోదామని చెప్పి మా అందరి పిల్లలకి ఒక్కొక్కటి లెక్కన ఆయనకి చేసి ఇమ్మని చెప్పాము. మా పిల్లలందరూ ఒక ఆరుగురు ఉన్నారు కదా, మా ఎదురింటి ఫ్రెండ్ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు, మా పక్కింటి ఫ్రెండ్ పిల్లలు ఇద్దరు, ఇంక వీళ్ళందరూ ఆరుగురు ఉన్నారు. ఒకరికి తీసుకెళ్తే ఉన్నోళ్ళు ఖచ్చితంగా గొడవ పడి మరీ కొట్టుకుంటారు. అయితే అతనికి చెప్పాము, అన్నీ ఒకేలాంటివి చెయ్యండి, కొట్టుకోకుండా ఒకటే కలర్ చెయ్యండి అంటే, లేదు మేడం అలాగ బాగోదు, ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి చేసి ఇస్తాను, ఏం కాదులేండి అని చెప్పి పాపం ఆయన అయితే 7 బెలూన్స్ 7 డిఫరెంట్ షేపుల్లో చేసి ఇచ్చాడనమాట. అయితే ఇంక 2 కత్తుల్లాగా చేశాడు, ఒకటి ఫ్లవర్ వాజు, ఒకటేమో చీమలాగా, ఇంకొక బెలూన్ ఏమో బటర్ఫ్లై లాగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేసి ఇచ్చాడు డిజైన్స్. ఇంకా ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ అవన్నీ తీసుకొని అసలు ఒంట్లో ఓపిక లేకుండా ఎలా నడుస్తుందో. అసలు యాన్యువల్ డే అంటే బాబోయ్, నాకు ఇది ఫస్ట్ జాబు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా. అందులో జర్నీ చేసి వచ్చి ఇక్కడ పిల్లలతోటి చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా స్కూటీలో వచ్చాను నేను, లేట్ అయిపోయిందని చెప్పి. డ్రెస్ వేసుకొని స్కూటీ నడపడం చాలా ఈజీ, కానీ ఈ చీర కట్టుకొని స్కూటీ నడపడము చాలా కష్టము. ఎలాగో మాకు ఇల్లు దగ్గరే కాబట్టి ఇంకా నేను మా ఫ్రెండ్ ఆ స్కూటీ మీద మెల్లగా వెళ్ళిపోయాము. డ్రెస్సులతోటి ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు, కానీ చీరతోని స్కూటీ నడపడం కొంచెం కష్టమనే చెప్పాలి. లేకపోతే నాకు అలవాటు లేక అలాగ అనిపిస్తుందో కానీ శారీతోని కొంచెం నాకు కష్టమేమో అనిపించింది అనమాట స్కూటీ నడపడము. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ బెలూన్స్ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయికి, మా అబ్బాయికి ఇస్తే పెద్ద ఛత్రపతి శివాజీలాగా తెగ ఫైట్ చేసుకుంటున్నారు కత్తులతోటి. మా పిల్లలు కూడా యాన్యువల్ డేకి వచ్చారండి. కాకపోతే కాసేపు ఉండి తిరిగి ఇంటికి వచ్చారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి 1:30 అలా అయ్యింది. అప్పటి వరకు పిల్లలు ఉండలేరు కదా, అందుకే వాళ్ళు కాసేపు ఉండి ఇంటికి వచ్చారనమాట. ఇంక మా అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక చక్కగా తెచ్చిన బెలూన్స్ తోటి ఆడుకుంటుంది. తనకేమో ఫ్లవర్ షేప్ బెలూన్ కావాలంటే అదే ఇచ్చాము. మధ్యాహ్నము ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు నేను తినను కూడా తినలేదండి. స్కూల్లోనే శాండ్విచ్ స్నాక్స్ ఇచ్చారు. ఇంకా అక్కడ స్కూల్లో ఒక శాండ్విచ్ తినేసి వచ్చి ఇంక ఫుల్గా స్లీప్ వేసాను ఈవినింగ్ దాకా. అసలు మెలకువ కూడా లేదండి, బాగా టైర్డ్ అయిపోయాను కదా, చాలా నిద్ర పట్టేసింది. ఇంకా నైట్ కూడా ఏం వంట చేయలేదు. మా ఆయనేమో ఇంకా వంట ఏం చెయ్యొద్దులే, ఏదో ఒకటి ఆర్డర్ పెడతాను అన్నారు. ఆ రోజు అయితే సాటర్డే అండి, నాన్ వెజ్ తినం కదా, అందుకని చెప్పి మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. ఇదేమో గ్రీన్ కలర్లో పుదీనా రైసో కొత్తిమీర రైసో అలాగా ఉంది కదా, కానీ ఇదైతే పచ్చిమిర్చి మష్రూమ్ బిర్యానీ. ఇదేమో చూడడానికి గ్రీనీగా ఉంది కానీ చాలా టేస్ట్గా ఉందండి. ఎంత టేస్ట్గా ఉందంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ తెలుస్తూ, ఆ మధ్య మధ్యలో ఆ మష్రూమ్ తగులుతూ చాలా టేస్ట్గా ఉంది. పక్కన ఇంకొక బాక్స్ ఉంది కదా, అదైతే వెజిటబుల్ దమ్ బిర్యానీ. అది కూడా బాగుంది కానీ మా పిల్లలకి నాకైతే ఈ పచ్చిమిర్చి బిర్యానీయే బాగా నచ్చింది. కొంచెం స్పైసీగా ఉంది కానీ చాలా టేస్ట్గా ఉంది. మేమైతే స్పైసీ మాకు నార్మలే, బాగా స్పైసీస్ తింటాము, అందుకే పెద్దగా కారం అనిపించలేదు. కానీ నార్మల్గా తక్కువ కారం తినే వాళ్ళకి ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది. మా పిల్లలకు కొంచెం పెట్టి నేను కొంచెం పెట్టుకొని ఫుల్గా లాయించాను. చాలా ఆకలేసింది. అసలు ఆ ముందు రోజు నుంచి కూడా ఫుడ్ లేదు. బస్ జర్నీ కాబట్టి వామిటింగ్స్ అయిపోతాయని ఆ ముందు రోజు నైట్ తినలేదు. ఇంకా ఆ రోజు స్కూల్కి వెళ్ళిపోవాలని గాబరగా ఆ రోజు మార్నింగ్ కూడా తినలేదు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కూడా ఆ శాండ్విచ్ తిని అలాగే పడుకుని పోయాను కదా, ఇంక నైట్కి మంచి ఆకలేసింది, ఫుల్గా లాయించాను అనమాట. మా పిల్లలకు కూడా వడ్డించాను కానీ వాళ్ళేమో కాసేపు అయ్యాక తింటాం మమ్మీ, నువ్వు తినేసేయి, ఆకలేస్తుంది అన్నావు కదా అని చెప్పారు. ఇంక నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేయలేదండి. చాలా ఆకలేసింది. నేను ఫస్ట్ తినేసిన తర్వాత ఇగోండి, ఇక్కడైతే పుదీనా, మెంతికూర, కరివేపాకు ఇవన్నీ మా ఆయనేమో మార్కెట్లోకి వెళ్ళి తెచ్చినారు. అవన్నీ క్లీన్ చేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంక మా పిల్లలైతే ఆ తర్వాత తిన్నారు. వాళ్ళకు కూడా పచ్చిమిర్చి బిర్యానీయే నచ్చిందంట. మా నాయుడు అయితే తినమని చెప్తే అటు ఇటు ఒకటే తిరుగుతున్నాడు. ఇంక నేను ఆ రోజే కదా ఊరు నుంచి వచ్చాను. ఇంకా ఆ 2 డేస్ ఏమేం జరిగిందో మొత్తం చెప్తున్నారు. మమ్మీ, డాడీ ఆ కూర చేశారు, నీకంటే బాగా చేశారు, నీకంటే నీట్గా స్టవ్ దగ్గర తుడిచి ఉంచినారు, నువ్వుంటేనే స్టవ్ దగ్గర నీట్గా ఉండదు అని చాలా చెప్పినారు. 2 డేస్ వాళ్ళ డాడీతో ఉండేసరికి ఇన్ని సంవత్సరాలుగా నేను చేసింది మొత్తం పోయిందనమాట. ఇంకా వాళ్ళ డాడీనే పొగుడుతున్నారు, అది చేశారు, ఇలా చేశారు అని. పోనీలే, ఇంకెప్పుడైనా నేను ఊరు వెళ్తే ఇంక మీకోసం ఆలోచించిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదైతే మీ డాడీ మీరు మంచిగా ఉంటారు కదా అని నేను అన్నాను. ఇంకా మా పిల్లలు కూడా తర్వాత తిని పచ్చిమిర్చి బిర్యానీ చాలా బాగుందమ్మా అని చెప్పి అదే తిన్నారనమాట. ఇంతేనండి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదా, మీ లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.